Hi, hello, welcome and welcome back to my YouTube channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారండి పండగ? నేనైతే గనక బాగా జరుపుకున్నాను. అంటే ఫెస్టివల్ అంటే నాకు ఎక్కువ ఇంపార్టెంట్‌గా క్రాకర్స్ కన్నా కూడా ఇంట్లో పూజ, హడావిడి, దీపాలు పెట్టడం ఇయన్నీ అండి. కాకపోతే ఫార్మాలిటీకి కాల్చాలి కాబట్టి ఒక కాకర పువ్వొత్తును అండ్ అలాగే ఒక చిన్న చిచ్చుబుడ్డి అనేది కాలుస్తాను. నేను ఎక్కువగా అయితే కనుక కాల్చనండి. ఎందుకంటారా? నాకు ఆ టపాసులు సౌండ్ అంటేనే మామూలు భయం కాదనమాట. వేరే లెవెల్ భయం. ఆ చెవుల్లోంచి రీసౌండ్ వచ్చేస్తది. అసలు కాటన్ అయితే కన్ఫర్మ్‌గా పెట్టుకుంటా ఈరోజు. కావాలంటే నేను కాటన్ పెట్టుకున్నది కూడా చూపిస్తాను చూడండి. నాకు మెయిన్‌లీ అయితే ఇంట్లో పూజకు సంబంధించి ప్రిపేర్ చేసుకోవడం, దీపాలు పెట్టడం, అలాగే నైవేద్యం వండడం, అమ్మవారికి పూజ చేసుకోవడం. నాకైతే దీపావళి అంటే ఇదే చాలా స్పెషల్ అనమాట. అలా అని చెప్పి నేను మరీ కూడా ఓ ఓవర్‌గా చేసేను. నాకున్న దాంట్లో ఎప్పుడు చెప్పేలాగే చేస్తాను. అలాగే గుమ్మాల దగ్గర చక్కగా దీపాలతో అలంకరించుకొని, పసుపు, కుంకుమ వేసుకొని, చక్కగా ఇంటి చుట్టూ కూడా ముగ్గులు వేసుకొని, చాలా అంటే చాలా బాగా దీపావళిని జరుపుకుంటానండి. ఇంటి ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేసి ఇంటి బ్యాక్ సైడ్ వరకు కూడా ప్రతి చోట దీపావళితో చ దీపాలతో చక్కగా నేను అలంకరించుకుంటాను. అండ్ అలాగే మా స్టెప్స్ దగ్గరండి. అలా దీపాలు పెట్టినప్పుడు మా సిస్టర్ చిన్న చిన్న క్యాప్చర్స్ అనేది చేసింది. సో, అదనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీటితో పాటు మా ఇంట్లో స్పెషల్స్ ఏమనుకుంటున్నారా? మీరేం తింటారు? ఈరోజైతే ఎవరేం పెట్టినా సరే అదేంటో మా ఇంట్లో ఏమనంటే ఒకే ఫార్మాలిటీ అంటారు. బెల్లం అట్లు. మరి మీ ఇంట్లో ఏస్తారో లేదో నాకు తెలియదు గానీ అవైతే కన్ఫర్మ్. ఏంటంటే బెల్లం అట్లు, పరమన్నం, పులిహార, గారి అండి. అలా ఈ దీపావళి అనేది చక్కగా చిన్నగా ఏదో మాకున్న దాంట్లో లైట్‌గా బా జరుపుకున్నాం. చెప్పాను కదగో కాటన్ ఇంటి ఫ్రంట్ మామూలుగా బొమ్మలు కాల్చట్ల రీ సౌండ్ వస్తుంది. అందుకే పెట్టుకున్నా. సబ్స్క్రైబ్.